గురువారం యాలాల మండల కేంద్రం అనుబంధ గ్రామమైన గోవిందరావుపేట గ్రామ సమీపాన కాక్రవేణి నది సమీపాన గల వంద సంవత్సరాల పురాతన స్వయంభు రామలింగేశ్వర స్వామి శివాలయమునకు శివరాత్రి పండగ సందర్భంగా కొత్త రథాన్ని గ్రామస్తుల సహకారంతో మందిరమునకు బహుకరించారు. ఈ సందర్భంగా యాలాల పురవీధుల గుండా ఊరేగింపుతో మందిరమునకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా గ్రామస్తులు భక్తి పాటలతో నృత్యాలు చేస్తూ ఉత్సాహంగా సాగారు. ఈ కార్యక్రమంలో పోగుల చంద్రశేఖర్, ఎల్లప్ప, నీలకంఠం రాములు, కృష్ణారాములు, అయ్యప్ప, హనుమంత్, వీరేశం, భీమప్ప, శంకరం లాలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మా అయ్యకు పుట్టిండ్రా, మా తాతకు పుట్టిండ్రా, హిందువులంటే ఇంత కక్షలు మీకేందిరా?
మా శి- దరి ఏడాది శివరాత్రి దరి ఏడాది అవుతుంది. ఇది కొ- ఈ ఏడాది రథం చేపించి ఇది ఆ, మహోత్సవం చాలు చేస్తున్నాం మేము. దరి ఏడాది ఇట్లానే చేస్తాం, జర- రథం చేస్తాం.
ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాన గోవిందరావుపేట లింగమూర్తి దగ్గర మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం అక్కడ ఉన్నటువంటి లింగమూర్తికి కొత్త రథాన్ని కొనుగోలు చేసి ఆ రథం యొక్క ఊరేగింపు అంగరంగ వైభవంగా యాలాల పురవీధుల నుండి గోవిందరావుపేట చేరడం జరుగుతూ ఉంది. రేపు ఈ కార్యక్రమంలో భాగంగా రేపు రాత్రికి శివరాత్రి సందర్భంగా, మహాశివరాత్రి సందర్భంగా రేపు రాత్రికి రథం ఊరేగింపు ఉంటుంది. భక్తులందరూ ఈ కార్యక్రమం పాల్గొనాల్సిందిగా మనం చేసుకుంటాం.
ఇది రథం చే- రథం తయారు.
భక్తులు
రథం అయిపోతుంది.
డొనేట్ ఎవరు?
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.